కామారెడ్డి జిల్లా బాన్స్వాడ మండల కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో యాబై తొమ్మిది మంది కళ్యాణ లక్ష్మి షాతి ముబారా లబ్దిదారులకు అరవై లక్షల చెక్కులను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు పంపిణీ చేశారు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తోందని అన్నారు శ్రీనివాసరెడ్డి వాడ మండలంతో పాటు మున్సిపాలిటీకి చెందినటువంటి యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారకు చెక్కులను అమ్మాయి అంటే పెళ్లి పిల్ల తల్లితో తల్లులకు ఇచ్చాం ఒక లక్ష రూపాయల పదార్థున యాభై తొమ్మిది మందికి చెక్కు పంపించడం జరిగింది ఇది భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ కళ్యాణ కాదు వరకు పథకమే లేదు కేవలం తెలంగాణలోనే ఈ పథకం అమలైతా ఉంది మంచి కార్యక్రమం పుణ్య కార్యక్రమం ఆడబిడ్డ తలకు అక్ష్యతర పడటానికి ఆ తల్లికి తల్లికి ఆ బిడ్డ భారం కాకూడదనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఎప్పటికప్పుడు పరిశీలించి ఏదానికైనా డబ్బు తక్కబడ్డా పర్వాలేదు కానీ కళ్యాణ ఎక్స్ప్రెస్ షాది కుమార ఆపదు వెంట వెంటనే చెక్కులు ఇచ్చేయాలని అధికారులకు ఆధ్యక్ష ఇవ్వడంతో వెంట వెంటనే చెక్కులు వస్తా ఉన్నాయి నెలకు మేమే నెలకు వంద వంద యాభై రెండు రోజులు మేము వస్తూ ఉన్నాం కాబట్టి చాలా మంచి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ కార్పొరేట్ చైర్మన్ బాలరాజు గారు ఉన్నారు స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు స్థానిక నాయకులందరూ ఉన్నారు వాళ్ళందరి సమక్షంలో గ్రామ నాయకుల సమక్షంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు కూడా ఇంటర్న్ చేపడతాం మేము అందరు పిలుచుకొని గ్రామాల వారిగా పంపా కార్యక్రమం చేస్తాం వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగపరుచుకొని ఎక్కువ ఆడంబరాల కోకుండా తక్కువ ఖర్చుతో ఇచ్చినటువంటి లక్ష రూటపాద రూపాలతో పెళ్లి కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా దాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఫంక్షనాలు కూడా గ్రామ గ్రామాల ఫంక్షనాలు కట్టించాం తక్కువ కిరాయితో ఫంక్షనాలు కూడా తయారు ఉన్నాయి కాబట్టి లక్ష రూటపాద రూపాలతో పెళ్లి కార్యక్రమాలు పూజించుకొని ఆ భార్య భర్తలకు బంధువులకు అక్ష్యత వచ్చిన బంధువులకు కనపడిన భోజనం పెట్టి పంపించవలసి కోరుతాం